పాల్వంచ మండల పరిధిలోని దంతెలబోర గంగాదేవి గుప్పలో యూత్ ఆధ్వర్యంలో 5 మండలాల స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం టోర్నమెంటులో గెలుపొందిన విజేతలకు రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అందజేశారు. అనంతరం కొత్వాల మాట్లాడారు. పాల్వంచ మండల పరిధిలోని దంతెలబోర గంగాదేవి గుప్పలో యూత్ ఆధ్వర్యంలో 5 మండలాల స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం టోర్నమెంటులో గెలుపొందిన విజేతలకు రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అందజేశారు. అనంతరం కొత్వాల మాట్లాడుతూ నేటి యువత చెడు వ్యసనాలకు లోనై తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని, కుటుంబాలు వీధిన పడుతున్నాయని అన్నారు. వారు క్రీడల పట్ల ఆకర్షితులైతే చెడు వ్యసనాలు దూరం అవుతాయన్నారు. క్రీడలు యువతకు ఎంతగానో స్ఫూర్తినిస్తాయని, ఆరోగ్యవంతమైన క్రీడలు నేటి యువతకు ఎంతో అవసరమని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, ఆర్టీఏ మెంబర్ బాదర్ల జోషి, కాంగ్రెస్ నాయకులు బాలినేని నాగేశ్వరరావు, పైడిపల్లి మహేష్, బోధ శ్రీలతారెడ్డి, పలిబోయిన నాగరాజు, కొండ్రు ప్రసాద్, ఉండేటి శాంతివర్ధన్, వెంకట్, బానోతు బాలాజీ, అరుణారెడ్డి, మాదార్, బోధా నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొత్వాల్ గారికి శాల్వాతో సన్మానించడం జరుగుతుంది. మేనేజ్మెంట్ వంటి ప్రసాదు, నాగరాజు అండ్ లతారెడ్డి అక్క.
అందరికీ నమస్కారం. పాల్వంచ మండల పరిధిలోని దంతెలబోర గంగదేవి గుప్ప గ్రామ వాసులందరికీ కూడా నమస్కారాలు. గత 4 రోజులుగా గంగిదేవి గుప్ప గ్రామంలో 5 మండలాల స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు పిసిసి సభ్యులు నాగా సీతారాములు గారు, త్వరలోనే పెద్దమ్మ గుడి చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టనున్న సోదరుడు బాలినేని నాగేశ్వరరావు గారు, ఆర్టీఏ డైరెక్టర్ బాదాల జోషి గారు, అలాగే పాల్వంచ పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పైడిపల్లి మహేష్ గారు, వెంకట్ గారు, బాలాజీ గారు, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరిమణి శ్రీలతారెడ్డి గారు, నాగరాజు గారు, ప్రసాద్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్న గ్రామ వాసులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గెలుపోటములు సహజం. గత 4 రోజులుగా మీరు ఎంతో స్ఫూర్తితోని ఆటలు ఆడి ఇందులో విజయం సాధించిన వాళ్ళు పెద్దగా పొంగిపోవాల్సిన అవసరం లేదు. అలాగని ఓడిపోయిన వాళ్ళు కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఓటమి రేపటి గెలుపుకు నాంది. మీ ఈ ఆటలు గిరిజన ప్రాంతాల్లో నిర్వహించడం వలన వారిలో ఉత్సాహం, అలాగే వాళ్ళలో నైపుణ్యం బయటికి వచ్చి వారు అంతర్జాతీయ స్థాయిలో కూడా క్రీడల్లో పాల్గొనేందుకు నిష్ణాతులు అవుతారని తెలియజేస్తూ,
హృదయాలు గెలుచుకున్నారు. అందులో మధు, స్పెసిఫిక్గా మధు కోసం ఒకసారి గట్టిగా క్లాప్స్. గట్టిగా మధుకి. హృదయాలు గెలుచుకున్న టీం అంటే ఇదే. గట్టిగా క్లాప్స్. గట్టిగా.
మడిగా.